Hi friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే, నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఎక్కడికి వెళ్ళాము అంటే అస్సలు అడగొద్దు, నా చెప్పు తీసి నేను కొట్టుకోవాలి. అనవసరంగా వీకెండ్లో బయటకు వెళ్ళాను చూడండి, కొట్టుకోవాలి పట్ట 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 పట్ట. ఎందుకంటే బాబోయ్, నాకు తెలుసు ఆల్రెడీ సాటర్డేస్ సండేస్ బయట ఎలా ఉంటాయో తెలిసి కూడా నేను వెళ్ళాను. ఇరుక్కుపోయానండి, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను. వెళ్ళిన చోట ప్రశాంతత లేదు, మొత్తం జనాలు క్రౌడ్లో. అస్సలు ఎందుకు వెళ్ళాంరా దేవుడా అనిపించింది. మాల్కి వెళ్ళాం, శరత్ సిటీ మాల్కి వెళ్ళాము. సో మేము ఎప్పుడైనా కొంచెం టైం స్పెండ్ చేయాలంటే అక్కడికి వెళ్తామన్నమాట, ఫుడ్ అంతా చాలా బాగుంటుంది అని. సో ఈరోజు వెళ్ళాము. అక్కడ ఏదో షో కూడా జరుగుతుంది, బాల అదే చిల్డ్రన్స్ షో ఏదో జరుగుతుంది, సరిగమప లాంటిది. బాలు గారిది పో అదే పోస్టర్ అదంతా పెట్టి సంథింగ్ షో అయితే జరుగుతుంది, ఫైనల్ గ్రాండ్ ఫినాలే అంట. సో ఫుల్ సౌండ్, ఫుల్ జనాలు, అసలు అసలు ఆ షో కోసం కూడా చాలామంది వచ్చినట్టున్నారు ఈరోజు. అడ్డంగా బుక్ అయ్యాము. ఎందుకు అడుగుతారులేండి, అసలు వెళ్ళామే కానీ పీస్ ఆఫ్ మైండ్ లేదనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా జాలీగా అలా రొమాంటిక్గా టైం స్పెండ్ చేస్తామన్నమాట. కూర్చొని ఏదైనా కాఫీయో ఐస్ క్రీమో తింటూ అలా మంచిగా టైం స్పెండ్ చేస్తాం. ఈసారి అస్సలు కుదరలేదు. అంత క్రౌడ్, అంత నాయిస్, ఎంత సౌండ్ ఉండాలంటే ఆ షో ప్రతి ఫ్లోర్కి వినిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది మొత్తం మధ్యలో జరుగుతుంది. సో ఆ ఏరియా మొత్తము ఆ సౌండ్తో ఫుల్గా అసలు ఈరోజు నాకు అట్లా అయిపోయిందిలేండి. ఇంకేం చెప్తాం, అదే అది ఏం చెప్తాము. ఈరోజు అసలు డిస్టర్బ్డ్గా అనిపించింది. అంత దూరం వెళ్ళి ఎంత ట్రాఫిక్లో ఇరుక్కుపోయి, సాటర్డే సండేస్ అంటే అందరు ఇంట్లో ఉంటారేమో అనుకుంటే అందరు బయట ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా మాల్ క్రౌడే, ట్రాఫిక్లో వచ్చినప్పుడు ఫుల్ ట్రాఫిక్, అసలు డబల్ ట్రాఫిక్ ఉన్నింది. అలా అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి
నేను చెప్పాను అప్పటికి, నేను చెప్తానే ఉన్నాను, రేపు సండే ఎలాగో ఎర్రగడ్డలో చర్చికి వెళ్తాం మనము, చర్చికి వెళ్తాము ఎర్రగడ్డలో, అప్పుడు మధ్యలో చర్చ అయిపోయిన తర్వాత వస్తా వస్తా వెళ్దాం మాల్కే, నేను చెప్తానే ఉన్నాను. లేదు ఈరోజే వెళ్దాము, కాసేపు తిరిగేసి వద్దాము అని చెప్పి అనింది. పోయినాము, బండి తోలలేక సచ్చా నేను. ఇంకా నేను కార్లో పోదామనింది. ఆ కార్ ఇంకా మధ్యలోనే ఆగిపోయి ఉంటుంది, బైక్ అయితే సందుల్లో గొంతుల్లో పడి సావచ్చు అని చెప్పి ఇంకా బైక్ వేసుకొని పోయాను. అమ్మో విసుగొచ్చేసింది ఈరోజు నాకు.
చా అనవసరంగా తినని తీసుకుపోయి అడ్డంగా బుక్ చేశాను ఫుల్ ట్రాఫిక్లో. కార్లో వెళ్తే ఇంకా ఇప్పటికి కూడా ఇంటికి వచ్చేవాళ్ళం కాదు. ఎందుకంటే బైక్ అనుకోండి సరసర సరసర సందుల్లో గొంతుల్లో వచ్చేయచ్చు. కార్ అనుకోండి ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చే లోపల ఏ లెవెన్ ట్వెల్వ్ ఏంటది, అనవసరంగా వెళ్ళాము. So it's okay, but food అయితే కొంచెం మంచిగానే తిన్నాను. ఏం తిన్నానబ్బా, ఏం తిన్నాము,
ఒక పిస్తా హౌస్లో పేస్ట్రీ ఒకటి తిన్నావు,
పిస్తా హౌస్లో పేస్ట్రీ ఒకటి తిని చాయ్ ఒకటి తాగాడు. నేను మళ్ళీ సాఫ్టీ తిన తింటానంటే మళ్ళీ అది నేను నేనే తినేసిన. సాఫ్టీ తీసుకున్నాడు. చాక్లెట్ ఏంటది? చాక్లెటా?
చాక్లెట్ వనీలా రెండు మిక్స్ ఉంది తీసుకున్నాను. తిందాం ప్రశాంతంగా తిందామని తీసుకొని తింటా ఉన్నాను, దాన్ని పెరుక్కొని తినేసింది.
దాన్ని కూడా లాగేసుకున్నాను నేను. సో తిట్టుకున్నాడు బాగా మనసు.
ఇంకా ఫైనల్గా కేఎఫ్సి చికెన్ ఒకటి తీసుకొని
ఇంకా ఫైనల్గా అసలు తినొద్దులేండి పదండి పదండి అనుకున్నాం, కానీ ఇంకా కేఎఫ్సి చూస్తే అట్లా మ్యాగ్నెట్ లాగా లాగుతూ ఉంటుంది. వాళ్ళు ఏదో వశీకరణ చేశారు అసలు. ఎప్పుడు తిన్న ఈసారి కేఎఫ్సి వద్దు కేఎఫ్సి వద్దు అని వెళ్తాం ప్రిపేర్ అయ్యి మైండ్లో. అక్కడ వెళ్ళంగానే ఇట్లా లాగుతూ ఉంటుంది ఆ కేఎఫ్సి అనమాట, మ్యాగ్నెట్ లాగా. సో ఏదో హిప్నటైజ్ చేస్తున్నాడు ప్రతిసారి. నెక్స్ట్ వెళ్ళి కేఎఫ్సి తినకూడదు అని మళ్ళీ అనుకుంటాను, మళ్ళీ కేఎఫ్సీయే తింటాను. అది పోదు ఇంకా అది మైండ్లో నుంచి. అమ్మయ్య, డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, నాకు మంచిగా హాయిగా ఉంది. టీషర్ట్స్ వేసుకుంటే షార్ట్స్ వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఏదైనా. సో ఇంకా బయటికి వెళ్ళాను అనుకోండి, నా బెడ్ ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. చూడండి నా సామాన్లన్నీ ఎలా పడున్నాయి, ఇవన్నీ చూడండి సర్దుకోవాలి ఇప్పుడు. ఇటు స్ట్రైట్నరు, ఇది నా కరేయోకే మైక్ అనమాట, క్యూట్గా ఉంది కదా. ఇవన్నీ ఇక్కడ ఇలా పడుని సర్దుకోవాలి నీట్గా. ఇటువైపు కూడా బట్టలు ఉన్నాయి, చూడొద్దు, చూస్తే కళ్ళు తిరుగుతాయి. సో ఇప్పుడు టీ ఏదైనా తాగితే బాగుంటుంది అనిపిస్తుంది. టీ తాగుతావా?
తీసుకోరా.
చూస్తా, ఆల్రెడీ చేసి ఉంటుంది, దాన్ని వీడి దాన్ని వేడి చేసుకోవాలి, ఆర్ ఎల్స్ ఫ్రెష్గా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలి. అసలు మాటలు రావేంటండి, అసలు తెలుగు వాళ్ళమే కదా మనము, బెబ్బె బెబ్బె అవుతాం కరెక్ట్గా వ్లాగ్ చేసినప్పుడు. ఛీ, డిస్గస్టింగ్. మిగతా పనుల్లోకి వెళ్ళే ముందు నా బ్యాగ్ చూడండి, కూల్ దానిలా మోస్తూ ఉంటాను. ఇంత బరువు బ్యాగు, ఇందులో ఏముంటాయో కానీ అసలు నాకు ఆ టైంకి అవసరం లేనివి కూడా నేను ఎత్తుకెళ్ళి తిరుగుతూ ఉంటాను. అదే చెప్పాను కదా కూల్ దానిలాగా. ఈ బ్యాగ్ ఒకటి తగిలించుకొని చూడండి ఎన్ని సామాన్లు, ఈ స్టఫ్ చూడండి ఏంది ఇది. ఇది నా లక్కీ పర్స్ అని ఎక్కడికి వెళ్ళినా ఈ చిల్లులు పడే పర్సన్ పట్టుకొని తిరుగుతూ ఉంటాను బెగ్గర్లాగా. సో దీన్ని కూడా ఇగ్నోర్ చేసేయండి. లక్కీ వాలెట్స్ ఉంటాయి కదా అందరికీ, సో అది నాకు కొంచెం లక్కీ అనిపించి అది పట్టుకొని తిరుగుతూ ఉంటాను అనమాట. ఇవి చూడండి, ఇది ఇది చూస్తే ఎంత దరిద్రంగా ఉంది కదా ప్యాకింగ్. నాకు కూడా అలానే కోపం వచ్చింది, కానీ ఇందులో ఏముందో చూస్తే మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు మాల్కి వెళ్ళాను కదా, నేను ఈ కడా కొనుక్కున్నాను. ఎంత బాగుందో చూడండి, బట్ దాని ప్యాకింగ్ చూడండి ఎంత వర్స్ట్గా ఉందో. ఇది చూస్తే బెగ్గర్లాగా ఏదో మిగిలిపోయిన బన్న ఏదో పెట్టుకున్నట్టు అనిపిస్తుంది, అంత దరిద్రంగా ఉంది ప్యాకింగ్. అందులో చూస్తే ఎంత మంచి ఐటమ్ ఉందన్నమాట. సో ఈ కడా చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది అసలు. చూడండి సౌండ్ చూసారా, మెటల్.
సో నాకు చాలా నచ్చి కొనుక్కున్నాను. నాకు ఇలాంటి కడాస్ చాలా ఇష్టము. ఇలాంటి ఒక పది పన్నెండు పెట్టుకోవాలని నాకు కలెక్షన్ ఒకటి మెయింటైన్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక అనమాట.
ఇవేవో బిల్స్, ఏవో పాత బిల్స్ కూడా క్యారీ చేస్తా తిరుగుతున్నా. సో నా హైలైటర్ చూడండి ఎట్లా పగిలిపోయింది, వెట్ అండ్ వైల్డ్ ఇది. బట్ ఇలాంటి ప్యాకేజింగ్, ఈ ప్లాస్టిక్ ప్యాకేజింగ్ ఎప్పుడు తీసుకోవద్దు మీకు ఎంత నచ్చినా, ఎందుకంటే ఇవి ఎప్పటికైనా పగిలిపోతాయి అనమాట. ఇవి సెపరేట్ అయిపోతాయి లిడ్స్, అప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలన్నమాట. ఇది చాలా కాస్ట్లీ ఇది, అందుకే ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసుకుని కూడా నేను వాడతాను. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంది పక్కన పడేస్తే ఎట్లా చెప్పండి. సో మనకి మనం వాల్యూ ఇవ్వాలి కదా. సో ఇది పాడైపోయింది, నేను ఇలా క్యారీ చేస్తున్నాను, ఎవరేమనుకున్నా పర్వాలేదు. సో ఒక టమాటో కెచప్ కూడా వచ్చింది నా బ్యాగ్లో నుంచి. ఎక్కడికైనా తినడానికి వెళ్తే ఎక్స్ట్రా కెచప్స్ మిగిలిపోతే బ్యాగ్ వేసుకుని వచ్చేస్తాను. నాకు టమాటో కెచప్స్ అంటే చాలా ఇష్టము. సో ఇది ఒక ఇన్హేలర్. నేను రెగ్యులర్గా ఇన్హేలర్ ఒకటి క్యారీ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు సడన్గా ఏదో ఒకటి తల తలనొప్పిలాగా, మైగ్రేషన్ లాగా సో అలా వస్తుంది అనమాట. మైగ్రేన్ మైగ్రేన్స్ వస్తాయి నాకు. సో ఆ టైంలో ఇది పనిచేస్తుంది బాగా. అండ్ నా బ్లూటూత్ స్పీకర్స్, ఇది ఇంకో బాక్స్ చూడండి ప్యాలెట్, ఇది కూడా చాలా బాగుంటుంది, స్విస్ బ్యూటీ ఇది. ఇందులో కాంటూర్ వచ్చేస్తుంది, బ్లష్ వచ్చేస్తుంది, హైలైటర్ వచ్చేస్తుంది. ఇది కూడా ప్లాస్టిక్ ప్యాకేజింగ్ అనమాట, సెపరేట్ అయిపోయింది, అందుకే రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. అండ్ ఇది ఒక మిర్రర్. అండ్ ఇందులో కొంచెం <laughs> కొంచెం టాల్క్ క్యారీ చేస్తాను, నాకు టాల్క్స్ అంటే ఇష్టం అనమాట. ఇది స్కిన్ కలర్ టాల్క్, వైట్ది కాదు, వైట్ది అయితే మరి భూతంలా ఉంటుంది. ఒక బ్రష్, ఈ సన్నీ వాలెట్ కూడా నా దగ్గరే ఉంటుంది, నా బ్యాగ్లోనే ఉంటాయి అనమాట. సో చిన్నపిల్లవాడిలాగా ఏది పట్టుకోడు, నేనే పట్టుకొని క్యారీ చేసుకుంటూ వెళ్ళాలి. ఇందులో లైసెన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి, ఆధార్ కార్డు అవన్నీ. సో ఇవి ఖచ్చితంగా క్యారీ చేయాలి, తను ఎలాగో మర్చిపోతాడని నేను పెట్టేసుకుంటా. ఒక లిప్ లైనర్, ఒక కోంబు, కలర్ బార్ లిప్స్టిక్, ఇంకొక లిప్స్టిక్, ఇది ఏ బ్రాండ్ కూడా పోయింది, అక్కడ స్టే అని ఉంది, న్యూడ్ షేడ్ నా ఫేవరెట్. ఒక పది రూపాయల బిళ్ళ. సో చేంజ్ కూడా మనకి ఎప్పటికైనా కావాల్సి ఉంటుంది కదా బయటకైనా. ఒక బ్రష్, పౌడర్ బ్రష్, ఒక సన్ స్క్రీన్, ఒక perfume, transparent glasses, dust protection కోసం. ఇది ఇది యాక్చువల్లీ టోనర్, కానీ నేను ఇందులో వాటర్ వాటర్ వేసుకొని యూస్ చేస్తుంటా. వాటర్ స్ప్రే, వాటర్ మనకి ఫేస్ వాష్ చేసుకోవడానికి పనికి వస్తుంది. అండ్ ఒక మస్కారా. ఇంకేమన్నాయి, టిష్యూస్. టిష్యూస్ చూడండి ఎలా రౌండ్గా లడ్డూలా చుట్టి పెట్టాను, టిష్యూస్, ఇంకొక కోమ్, అంతే.
పెద్ద వెళ్తాం కానీ బయటకి వచ్చిన తర్వాత మస్తు పని ఉంటుంది అసలు, పిచ్చి పిచ్చిగా అన్నీ.
బే ఇట్రా రా, ఇట్రా
ఏంటి చెప్పు, చెప్పి వినిపిస్తుంది.
ఇట్రా ఒక నిమిషం కూర్చో
ఏంటి ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ, ఏంటి
కూర్చో కూర్చో, నా పైన కూర్చో చెప్తా, నీకు చెవులో ఒకటి చెప్తాను రా,
ఈ యాంగిల్ ఏంటి, నువ్వేం చెప్పు.
రా చెవులో ఒకటి చెప్తాను రా.
సచ్.
టైం ఎంత అవుతుంది కోతిలాగా?
ఎంత అయింది?
పిచ్చి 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 పెట్టిన అయితే ఇష్టం వచ్చినప్పుడు ఏంది సోట్లో పిలిచి
టెన్ ఫార్టీ అయింది అంతే. నువ్వు దేనికి పనికిరావు కానీ పోయి టీ తీసుకొని రా. నాకు చూడు ఫేస్ మీద పింపుల్స్ వచ్చేస్తా ఉన్నాయి.
టీలు తాగి ఇంకా పింపుల్స్
టీ తాగితే రావు పింపుల్స్, నీకు అర్థం కాదు.
మరి
అర్థమైతే టీ పాటికి అర్థమైంది పో.
ఏంటో సుత్తి. టీ కావాలంట పిలిచి పెద్ద ఏదో చెప్తాడు అనుకుంటా. ఇంకా టీ తాగేసాక నేను రూమ్లో అన్ని బట్టలని తీసుకువెళ్ళి ఫోల్డ్ చేసి పెడుతున్నాను అనమాట. మొత్తము నేను ఆ వీక్లో వాడిన బట్టలన్నీ ఫోల్డ్ చేసుకోను, బేసిక్గా అట్లా పడుంటాయి అన్నమాట టేబుల్ మీద. సో ఇంకా అవి కొంచెం ఆర్గనైజ్ చేసుకోవాలని తీసుకొని ఇంకా ఫోల్డింగ్ స్టార్ట్ చేసిన. ఇంకా నా లైఫ్ స్టైల్ విషయానికి వచ్చేస్తే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను ఎలా ఉంటానో పర్సనల్గా, రియల్గా నేను ఎలా ఉంటానో, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అలానే చూపిస్తాను. సో యూట్యూబ్ కోసం నేను ఒక కొత్త వేషం వేసుకొని సబ్స్క్రైబర్స్ని తెచ్చేసుకుందాం ఇలా యాక్ట్ చేసి, కొంతమంది స్టార్టింగ్లో ట్రెడిషనల్గా ఉండి తర్వాత కొంచెం పాపులారిటీ వచ్చిన తర్వాత మొత్తము మోడర్న్గా ట్రాన్స్ ట్రాన్స్ఫార్మ్ అయిపోతారు చూడండి, అట్లా కాదు నేను. సో నేను ఎలా ఉన్నానో అలానే చూపిస్తా. ఇప్పుడు యూట్యూబ్ కోసము చీరలు కట్టుకొని, చుడిదార్లు వేసుకొని, కుంకుమ బొట్టులు అవన్నీ పెట్టుకొని, నగలు వేసుకొని నేను యూట్యూబ్ కోసము ఒక కొత్త గెటప్ అయితే నేను ఎప్పుడు వేయదలుచుకోలేదు. నాకు ఆ థాట్ కూడా రాదు. అలా చేస్తుంటే ఈరోజు నా ఛానల్ ఒక మంచి పొజిషన్లోనే ఉండేది నాకు తెలుసు. నేను ఇలా బొట్టు పెట్టుకోను, ఇయర్ రింగ్స్ పెట్టుకోను, ఏమీ పెట్టుకోను. నాకు ఇలానే అలవాటు అయిపోయింది అనమాట చిన్నప్పటి నుంచి. సో బట్టలు అవి అంటే మా మమ్మీ కన్వర్ట్ అయిపోయింది క్రిస్టియన్స్లో, ముందు హిందూసే కన్వర్ట్ అయిపోయింది. నేను పెళ్లి చేసుకుంది కూడా ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ అబ్బాయిని. సో అందుకే ఇంకా మేము ఇలానే కంటిన్యూ అవుతున్నాం అనమాట. నేను బొట్టు పెట్టుకో ఎప్పుడు బొట్టు పెట్టుకొని చూడండి నా వీడియోస్లో, బొట్టు పెట్టుకోను, ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోను. ఇయర్ రింగ్స్ ఎందుకు పెట్టుకోను అంటే నాకు చిరాకు అనమాట, అవి గుచ్చుకుంటున్నట్టు ఉంటాయని తీసేస్తాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో అందుకే కొంతమంది బుట్టాలు అవన్నీ పెట్టుకొని నిండుగా ఉంటారు కదా, ఎవ్రీ టైం యూట్యూబ్లో చూస్తే కొంచెం ఫుల్గా రెడీ అయ్యి అలా ఉంటారు కదా, అలా నేను ఎప్పుడు ఉండలేను. కంటెంట్ కంటెంట్ నేను జెన్యున్గానే ఇవ్వాలనుకుంటాను. ఒక కొత్త లుక్ ఒకటి క్రియేట్ చేసి ఫేక్ లుక్ దాని మీద కంటెంట్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదు, ఓపిక కూడా లేదు. సో నేను ఇలానే ఉంటాను కాబట్టి ఇంకా ఇలానే నన్ను నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు యూట్యూబ్ లైఫ్ స్టైల్ వీడియోస్ చేసే వాటిలో మనం ఎలా ఉన్నామో అలానే నచ్చాలి మన సబ్స్క్రైబర్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీకి. అంతేగాని ఒక స్టార్టింగ్లో ట్రెడిషనల్ చూపించేసి తర్వాత ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత ఒక వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి, ఇంకా రాలేదులేండి, కానీ వచ్చిన తర్వాత మనం కంప్లీట్గా వేరే మనిషిలాగా మారిపోయి అప్పుడు అంత మోడర్న్గా చిన్న చిన్న బట్టలు వేసేసుకొని అప్పుడు వేరేగా మారితే అప్పుడు కంప్లీట్ ఫేక్గా అనిపిస్తుంది కదా. ఇంకా అలా కాకుండా నేను ఇలానే ఉంటాను. సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నన్ను యాక్సెప్ట్ చేస్తారు, ఇంకా నచ్చని వాళ్ళు నేను చెప్పలేను. సో అదే చెప్పాలనుకున్నాను, ఎప్పటి నుంచి ఈ విషయం చెప్పాలనుకున్నా, బట్ ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, టైం కుదిరింది, సో చెప్పాను అనమాట. సో నైట్ ఎంత Late అయినా నేను ఈ స్టెప్ మాత్రం చేసే పడుకుంటాను. Why because మనము మేకప్ వేసుకొని నిద్రపోతే నెక్స్ట్ డేకి స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. సో అందుకే బయటకు వెళ్ళొచ్చాను కాబట్టి కొంచెం లిటిల్ బిట్ మేకప్ అయితే నేను వేసుకున్నాను. సో ఆ మేకప్ కూడా నేను కంప్లీట్గా రిమూవ్ చేస్తున్నాను. సో ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ అవసరం లేదు, కోకోనట్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ లేకపోతే బేబీ ఆయిల్ మీరు యూజ్ చేయవచ్చు మేకప్ రిమూవింగ్కి. సో కంప్లీట్గా రిమూవ్ చేస్తున్నాను. ఎన్ని టిష్యూలు అవుతాయి అంటే నాకు మేకప్ రిమూవ్ చేసే ప్రాసెస్లో చూడండి మొత్తము క్లీన్ అయితే అయిపోయింది, ఐలైనర్ అంతా పోయింది, ఫేస్ అయితే ఫుల్ క్లీన్ అయిపోయింది. ఇంకా నా రెగ్యులర్ ఫేస్ వాష్తో ఇంకా రెస్ట్ ఆఫ్ the ఇంకేమైనా ఫేస్ మీద బ్యాలెన్స్ ఉంటే ఈ ఫేస్ వాష్తో అది కూడా వచ్చేస్తుంది. సో పర్టికులర్గా ఒక ఫేస్ వాష్ అని కాదు, మీరు రెగ్యులర్ ఫేస్ వాష్ వాడుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే స్కిన్ కంప్లీట్గా అంతా వచ్చేసింది అనమాట, క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడు మీ స్కిన్ అనేది రెడీగా అంటే రెస్ట్కి రెడీగా ఉందన్నమాట. సో ఇలా మనం చేసి మెయింటైన్ చేసుకుంటే ఇంకా స్కిన్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా అంతే, నా రెగ్యులర్ టోనర్, నా లిప్ బామ్ ఒకటి అప్లై చేసేసుకుంటా ఎవ్రీడే, అంతే ఫ్రెండ్స్. సింపుల్, ఎక్కువ ఏం చేసుకోను. ఇంకా డిన్నర్లోకి ఒక ఫుల్ గ్లాస్ మజ్జిగ అయితే తాగేస్తున్నా, తాగేసి ఇంకా పడుకోవడమే. మరి ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Deepti. Thank you so much for watching friends. Bye bye, take care.